హాయ్ హలో అందరికీ నమస్తే, మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం ఎగ్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కావాల్సినవి గుడ్లు ముందు ఉడకబెట్టుకున్నానండి స్టవ్ మీద పెట్టుకొని. ఆనియన్స్, వెల్లుల్లి, మిర్చి, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, అల్లం అండి. వీటిని అన్నిటిలో మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ని మనం పొయ్యి మీద పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఈ ముద్దంతా ఈ పేస్ట్ని అందులో వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. వేపుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లోనే ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా ముద్ద అంతా పచ్చివాసన పోవాలండి. పచ్చి స్మెల్ పోతేనే కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ ఈ రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. నేను ముందుగా గుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి ఒలుసుకొని. ఈ గుడ్లన్నిటిని ఇప్పుడు ఆ గ్రేవీలో వేసుకుంటామండి. ఆ గ్రేవీలో వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఆ గ్రేవీలో వేసుకొని కొంచెం చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నానండి గుడ్లకి. ఆ గ్రేవీ అన్నది ఆ గుడ్లకి పట్టి మసాలా అంతా ఆ గుడ్లకి పడుతుందండి. పట్టడం వల్ల లోనికి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అన్నది. మసాలా అంతా చూడండి దానికి పట్టేటట్టు ఎలా కలుపుకున్నామో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను వాటర్ పోసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా మూత లేకుండా ఉడకాలండి. కొంచెం మరుగు వచ్చిన తర్వాత అదిగోండి కలుపుకున్నాను కదా, కలుపుకొని బాగా కొంచెం మరుగు రావాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు దానిపైన ఒకసారి కలుపుకొని దానిపైన మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని స్లో మీడియంలోనే ఉడకనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ స్లో మీడియంలో ఉడికితే మొత్తం కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోతుంది. మొత్తం చూడండి. ఇప్పుడు మూత తీసుకుందాం. తీసుకొని కర్రీ అన్నది ఎంత దగ్గరగా గ్రేవీ అన్నది అయ్యిందో ఆ గుడ్లు అన్నిటికి పట్టి మసాలా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నా recipe అయితే పూర్తి అయిపోయిందండి. నా recipe కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ అభిమానం నా దగ్గర ఎప్పుడు ఉంటుందని. బా.